హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం. ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగింది. అదేమిటంటే మెయిల్ వాడేవారికి షాకింగ్ న్యూస్, వెంటనే దీన్ని చెక్ చేసుకోండి అంటూ ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగింది. అయితే ఈ మెయిల్కు సంబంధించి పూర్తి వివరాలను తెలుసుకోవాలంటే మన వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూసినట్లయితే మనకు పూర్తి సమాచారం తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం. గూగుల్ యొక్క gmail సేవను ప్రపంచవ్యాప్తంగా చాలామంది ఉపయోగిస్తున్నారు. అంటే ఈ Gmail Aadhaar card, PAN card మరియు బ్యాంకు ఖాతా కోసం ఉపయోగించబడుతుంది. విద్యార్థుల నుండి కార్యాలయ ఉద్యోగులు మరియు వృద్ధుల వరకు అందరూ gmail ఖాతాను ఉపయోగిస్తున్నారు. మీరు మరిన్ని స్మార్ట్ ఫోన్లను ఉపయోగించాలనుకుంటే ప్రారంభ ఇన్స్టాలేషన్ సెటప్ కోసం gmail ఖాతా అవసరం. సంక్షిప్తంగా gmail ప్రతి చోట ఉపయోగించబడుతుంది. సరే, ఇప్పుడు అసలు విషయానికి వద్దాం. అంటే మనలో చాలామంది కొన్ని వెబ్సైట్లను లేదా యాప్లను డౌన్లోడ్ చేసుకొని ఉపయోగించినప్పుడు మన ఫోన్లలో gmail ఉపయోగించి లాగిన్ అయ్యాము. ఏదో ఒక సమయంలో మేము ఆ వెబ్సైట్ లేదా యాప్ను ఉపయోగించడం ఆపేస్తాము లేదా ఆ యాప్ను తొలగిస్తాము. అయితే ఆ యాప్లు మరియు వెబ్సైట్ల నుండి సందేశాలు మా ఈమెయిల్ ఐడికి వస్తూనే ఉన్నాయి మరియు ఇబ్బంది కలిగిస్తున్నాయి. దీని అర్థం మీరు తొలగించిన యాప్ ఇప్పటికీ మీ gmail ఖాతాకు కనెక్ట్ చేయబడి ఉంటుంది. ఇప్పుడు ఎలా డిస్కనెక్ట్ చేయాలో, అంటే దీన్ని ఎలా నివారించాలో వివరంగా పరిశీలిద్దాం. ముందుగా మీ ఫోన్లో మీ gmail ఖాతాలోకి లాగిన్ అవ్వండి. తర్వాత మీరు ఎగువన ఉన్న ప్రొఫైల్ ఐకాన్పై క్లిక్ చేయాలి. తరువాత మీరు మీ గూగుల్ ఖాతాను నిర్వహించుపై క్లిక్ చేయాలి. తరువాత మీరు సెక్యూరిటీ అనే ఎంపికను చూస్తారు, దానిని ఎంచుకోండి. తర్వాత మీరు మూడవ పక్ష యాప్లు మరియు సేవలకు మీ కనెక్షన్పై క్లిక్ చేయాలి. మీరు మూడవ పక్ష యాప్లు మరియు సేవలకు మీ కనెక్షన్పై క్లిక్ చేసిన తర్వాత మీ gmail ఐడి కనెక్ట్ చేయబడిన అన్ని వెబ్సైట్లు లేదా యాప్ల యొక్క మొత్తం చరిత్రను ఇది మీకు చూపుతుంది. ఇప్పుడు మీకు అవసరం లేని వెబ్సైట్లు మరియు యాప్లను తొలగించాలి. ఇది మీ gmail ఐడిని చాలా సురక్షితంగా మారుస్తుందని గమనించాలి. అదేవిధంగా gmail ఖాతాలకు పోటీగా ఎలోన్ మస్క్ ఎక్స్మెయిల్ ఖాతాను ప్రారంభించాలని యోచిస్తున్నట్లు ఇటీవల వార్తలు వచ్చాయి. gmail లాంటి ఈమెయిల్ సర్వీస్ను ఎక్స్మెయిల్ అందిస్తుందని చెబుతున్నారు. అయితే gmail కేవలం ఈమెయిల్ పంపే సేవలను అందించదు. ఆ ఖాతా ద్వారా యూట్యూబ్ నుండి గూగుల్ ప్లే స్టోర్లో అందుబాటులో ఉన్న యాప్ల వరకు ప్రతిదీ యాక్సెస్ చేయవచ్చు. ఇది కాకుండా జీమెయిల్లో వివిధ సేవలు అందుబాటులో ఉన్నాయి. అందుకే ప్రపంచవ్యాప్తంగా ఎక్కువ మంది ఈ gmail సేవను ఉపయోగిస్తున్నారు. అదేవిధంగా gmail ఖాతాకు ప్రత్యామ్నాయం లేదు. గూగుల్ యొక్క gmail ఇప్పుడు అగ్రస్థానంలో ఉంది. మైక్రోసాఫ్ట్ అవుట్లుక్ లేదా యాహూ మెయిల్ వంటి పోటీదారులు ఎవరూ దగ్గరకు రాలేరు. గూగుల్ కూడా ఎప్పటికప్పుడు gmail సర్వీస్ను కొత్త ఫీచర్లను జోడిస్తుంది. గూగుల్ కూడా gmail భద్రతపై ఎక్కువ శ్రద్ధ చూపుతుంది.